విశాఖలోని హోటల్ గ్రాండ్ బేలో వేగా జ్యువెలర్స్ ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద వివాహ ఆభరణాల ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. నేటి నుంచి మూడు రోజుల పాటు జరిగే ఎగ్జిబిషన్ ను Vega jewellers marketing head designer Asna Jyothi ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎగ్జిబిషన్లో సాంప్రదాయమైన వివిధ రకాల గల వివాహ ఆభరణాలు విశాఖ ప్రజల కోసం గొప్ప ఆఫర్లతో అందిస్తున్నామని చెప్పారు. మూడు రోజుల ప్రదర్శనను విశాఖ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. వేగా జ్యువెలర్స్ బిజినెస్ హెడ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఎగ్జిబిషన్లో ప్రత్యేకమైన ఆఫర్లను వివరించారు. గోల్డ్ ఆభరణాలపై మజూరీ ఛార్జీ లేకుండా, అన్కట్ డైమండ్ ఆభరణాలపై మజూరీ తరుగు లేకుండా, వజ్రాభరణాలపై ఒక క్యారెట్ పై ఇరవై ఐదు శాతం తగ్గింపిస్తున్నట్లు తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో వేగా జ్యువెలర్స్ మేనేజర్లు గౌరీ శంకర్, సత్యప్రసాద్, బాలదుర్గా ప్రసాద్, హైదరాబాద్, విజయవాడ, కాకినాడ సేల్స్ సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం and thank you for welcome welcoming us so beautifully to Vizag. Uh, I am Ashna from uh, Vega Jewelers. Uh, so ఈరోజు starting from today until fourteenth of April we're conducting South India's largest bridal exhibition in Vizag at I T C Grand Bay. It starts from today eleven a m onwards and we are doing it from, till the fourteenth. Please come and visit us. We have beautiful Nakshi gold uh, and uh, Pachi gold collections, and we have beautiful uncut diamonds, polki, and also a, a traditional set of diamonds here. So we are conducting an ex- exhibition with gold, diamonds and polki with an exclusive collection for all of you. So I personally welcome all the uh, all our customers from Vizag to come and join us for this beautiful exhibition. And here is our uh, team who has put in a lot of hard work for this exhibition. So Srinivas sir, would you want to say something about?
yeah! So అందరికీ నమస్కారం. ఆ, వేగా జ్యువెలర్స్ వారు వైజాగ్లో ఎగ్జిబిషన్ పెట్టడం చాలా యాక్చువల్లీ ఆనందకరంగా ఉంది. సో ఈ ఎగ్జిబిషన్ ఆ, పెట్టడానికి ఆ, చాలా చాలా కష్టపడ్డాము. ఎందుకోసం అంటే వైజాగ్ నుండి వచ్చే రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉందో మాకు ఇంత అంత కాదండి. సో చాలామంది ఆ, ఒకరు వీడియో కాల్, ఒకరు వచ్చేసేసి కాల్ చేసి ఆ, మాకు ఏదైనా హోమ్ సర్వీస్ ఉందా, మాకు కూడా ఏదైనా జ్యువెలరీ చూడాలని అనిపిస్తుంది, వేగా జ్యువెలరీ అంటే అసలు నెక్స్ట్ లెవెల్ అని అందరూ చెప్తున్నారు కాబట్టి వేగా జ్యువెలర్స్ అంటే it's not only the like service, even the designs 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 ప్రతి ఒక్క డిజైన్ని అనుకోనంత లైక్ కస్టమర్లు ఊహించలేనంతగా డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ని ఈరోజు మన వైజాగ్ గ్రాండ్ బే హోటల్లో ప్రదర్శనలకు తీసుకొచ్చాము. ప్రతి డిస్ప్లేలో కూడా unique and it's like very exclusive, అందరూ నచ్చే విధానం విధంగా ఈ వేగా జ్యువెలర్స్ వాళ్ళు డిస్ప్లే చేశారు. ఈ డిస్ప్లేను లైక్ పోల్కి, కుందన్, విక్టోరియన్, జడావ్ అన్ని జ్యువెలరీ కలెక్షన్ని మనం ఇందులో పెట్టాము. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి మనకు ఈరోజు నుండి ఫోర్టీన్త్ వరకు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. అంతేకాదు, సో గోల్డ్ రేట్ని దృష్టిలో పెట్టుకొని కస్టమర్లకి అతి తక్కువ ధరలకు అందించే విధంగా గోల్డ్ ఆభరణాల పైన కూడా ఆఫర్స్ పెట్టాము. ఆ ఆఫర్స్ అందరూ కూడా వినియోగించుకోవాలి. It's very beautiful అండి. ఏ జ్యువెలరీ, లైక్ గోల్డ్ జ్యువెలరీ ఏది తీసుకున్నా కూడా మీకు no making charges. And polki jewellery, like it's like very unique and never before seen anywhere in the South India. అలాంటి కలెక్షన్ని కూడా నో మేకింగ్, నో వేస్టేజ్తో మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. And also for the diamond, it's beautiful for the all women's necks, up to like twenty five percent off per carat value అండి. ఇరవై ఐదు శాతం తగ్గింపు ధరలకే డైమండ్ వజ్రంపై, ఓన్లీ ఫర్ డైమండ్స్పై ఇరవై ఐదు శాతం తగ్గింపు చేసి ఈరోజు ప్రజలకందరికీ కూడా, మా కస్టమర్లకు అందరు కూడా ఈ ఆఫర్లను అందజేయాలనే ఒక ఉద్దేశంతో, ఈ ప్రైజింగ్ ఏదైతే పెరుగుతూ ఉందో దాని ఉద్దేశంలో పెట్టుకొని ఈరోజు ఈ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేశాము. ఇది మంచి సమయం, ఎందుకంటే ఇంకా ఈ గోల్డ్ రేటుని పట్టుకునే లైక్ పెరగడమే తప్పితే తగ్గే విషయం లేదు. కాబట్టి ఈ యొక్క ఎగ్జిబిషన్ని అందరూ వినియోగించుకొని బెస్ట్ బెస్ట్ జ్యువెలరీని పర్చేస్ చేసుకొని మీకు రాబోయే ఫంక్షన్స్కి, కాబోయే ఆ, వివాహాలకి ఈ జ్యువెలరీ ఒక స్పెషల్గా ఉంటుంది. కాబట్టి please visit today itself only to Vega Jewellers, Hotel Grand Bay, Vizag, near to R K Beach.